నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో ఏబీవీపీ విద్యార్థి సంఘం నాయకులు సోమవారం రోజున భిక్షాటన కార్యక్రమం చేపట్టారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు గడుస్తున్నా ఇంతవరకు విద్యార్థులకు స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయడం లేదని ఏబీవీపీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలకి డబ్బులు లేవని, ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ నిధులు ఇవ్వమని ప్రభుత్వం చెప్తుందని ధ్వజమెత్తారు. అందుకే విద్యార్థుల పక్షాన భిక్షాటన చేసి వచ్చిన డబ్బులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పంపిస్తున్నామని తెలిపారు.
శాఖ ఆధ్వర్యంలో ఈరోజు భిక్షాటన కార్యక్రమం జరుగుతుంది. మీరు మీకు తోచినంత మాకు అందజేస్తే సీఎం సీఎం రేవంత్ రెడ్డి గారికి మా భిక్షాటన పైసలు తీసుకొని సీఎం రేవంత్ రెడ్డి గారికి ఇస్తే ఆయన మా స్కాలర్షిప్ వేస్తారని మేము కోరుకుంటున్నాం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. విడుదల చేయాలి. We want justice. విడుదల చేయాలి, విడుదల చేయాలి, స్కాలర్షిప్ వెంటనే విడుదల చేయాలి, విడుదల చేయాలి. నమస్కారం, నా పేరు చరణ్, ఏబీపీ హుస్నాబాద్ నగర కార్యదర్శి. ఈరోజు హుస్నాబాద్ శాఖ ఆధ్వర్యంలో శిక్షణ శిక్షణ కార్య కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎందుకంటే గత రెండు సంవత్సరాల నుంచి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం మొన్నటి మొన్న బయటలో మా దగ్గర మేము ఇచ్చిన పథకాలకే పైసలు లేవు, మీ విద్యార్థులకు ఏమేయాలని చెప్పారు. అందువలన హుస్నాబాద్ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు భిక్షాటన కార్యక్రమం చేసి సీఎం రేవంత్ రెడ్డి గారికి ఈ డబ్బులను అందజేసి మా ఫీజు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలని ఈ భిక్షాటన రేవంత్ రెడ్డి గారికి అందజేయడం జరుగుతుంది.
నా పేరు రాజు, A B V Husnabad town vice president. ఈరోజు మనం చేస్తున్న కార్యక్రమం ఏంటంటే భిక్షాటన కార్యక్రమం. మనం ఎందుకు చేస్తా ఉన్నాం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి గత రెండు సంవత్సరాలు గడుస్తా ఉంది. ఇప్పటి వరకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ వేయకపోవడం కాంగ్రెస్ ప్రభుత్వం సిగ్గుచేటని మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఇంకోటి ఏంటంటే మనం నిన్న జరిగిన సమావేశంలో కాంగ్రెస్ నాయకులు ఏం చెప్తా ఉన్నారంటే మా దగ్గర చిల్లి గవ్వలేదు, మాకు వచ్చిన పైకం మా అధికారులకు మేము పెట్టిన పథకాలకు తప్ప మా కాడ రూపాయి లేదని తేల్చి చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ రోజు పేద బడుగు బలహీన వర్గాల పిల్లల్ని విద్యకు దూరం చేసే కాంగ్రెస్ ప్రభుత్వంకి సిగ్గు రావాలని చెప్పి భిక్షాటన కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇ- ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని మా ఫీజు రియంబర్స్మెంట్, మా స్కాలర్షిప్లు వేస్తామని రేవంత్ రెడ్డి ఇప్పుడు నువ్వు సిగ్గు తెచ్చుకోవాలని కోరుతా ఉన్నాం.